Welcome to Telugu updates. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు వెంటనే వేతన సవరణ అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అర్బన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దం వెంకటరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శాసనమండలి ఎన్నికల్లో పోటీ చేస్తున్న అలుగుబెల్లి నర్సిరెడ్డి గెలుపును కాంక్షిస్తూ మండలంలోని ఉపాధ్యాయులతో మంగళవారం విరామ సమయంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బద్దం వెంకటరెడ్డి మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు వేతన సవరణ అమలులో ఆలస్యం అవుతున్న తరుణంలో తాత్కాలిక భృతిని ప్రకటించాలన్నారు. ఉపాధ్యాయుల ప్రమోషన్స్ ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పారు. పండిట్, పీఈటీ పోస్టుల అప్గ్రేడ్కు ఉత్తర్వులు ఇవ్వాలన్నారు. మరోవైపు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలను గురుకులాలుగా మార్చడం ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం పొందవచ్చని తెలిపారు. శాసనమండలిలో ఉపాధ్యాయ, విద్యారంగ సమస్యలను ప్రస్తావించగలిగే, పరిష్కారానికి కృషి చేయగలిగే ఉపాధ్యాయ అధ్యాపక సంఘాల ఉమ్మడి అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు.